Global star mega power star Ram Charan Shankar కాంబినేషన్లో రూపొందుతున్న గేమ్ చేంజర్పై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. గతంలో వచ్చిన శంకర్ మార్క్ సినిమాగా ఉంటూనే రామ్ చరణ్ ఇమేజ్కి తగ్గట్టుగా గేమ్ చేంజర్ను తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. మెగా అభిమానులు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న బుచ్చిబాబు సానా దర్శకులు రూపొందే సినిమా ఇటీవల పూజ కార్యక్రమాలతో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు పలువురు దర్శక నిర్మాతలు హాజరయ్యారు. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే మరో కీలక పాత్ర కోసం కన్నడ స్టార్ హీరోగా శివరాజ్ కుమార్ను కన్ఫర్మ్ చేశారు. వీరితో పాటు ఒక బాలీవుడ్ స్టార్ కూడా ఈ సినిమాలో భాగం కాబోతున్నారన్న వార్తలు వస్తున్నాయి. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ మరో కీలక పాత్రలో నటించబోతున్నాడని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే సంజయ్ దత్కి తన క్యారెక్టర్కి సంబంధించిన రెనేషన్ ఇచ్చారని తెలుస్తోంది. ఈ క్యారెక్టర్ చేసేందుకు సంజయ్ దత్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది. ఈ సినిమాలో సంజయ్ దత్ విలన్గా నటించే అవకాశం ఉందట. త్వరలోనే దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వస్తుందని ప్రచారం జరుగుతోంది. కేజీఎఫ్ టూ తర్వాత సంజయ్ దత్ని తమ సినిమాలో తీసేందుకు సౌత్ దర్శక నిర్మాతలు ఆసక్తి చూపిస్తున్నారు. విజయ్ హీరోగా వచ్చిన లియోలో తన పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకున్న సంజయ్ రాజా సాబ్, డబుల్ ఇస్మార్ట్ చిత్రాల్లో కూడా నటిస్తున్నారు. ఇప్పుడు రామ్ చరణ్ కొత్త సినిమాలో కూడా అతను నటించబోతున్నారనే వార్తతో మెగా ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.